Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం అందరం గమనిస్తూ ఉంటే టెట్ డిఎస్సి ప్రిపేర్ అయ్యే వారి కోసం ఒక మంచి మెటీరియల్ కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వారైతేనేమి, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతేనేమి ఒకటవ తరగతి నుంచి దాదాపు ఇంటర్మీడియట్ పుస్తకాల వరకు సేకరించుకోవాలి. అలాగే ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే మూడవ తరగతి నుంచి పదవ తరగతి పుస్తకాలు సేకరించుకోవాలి. ఇవన్నీ పుస్తకాలు సేకరించుకున్న తర్వాత నోట్స్ ప్రిపేర్ చేసుకోవటం చాలా కష్టంగా ఉంటుంది. ఇలాంటి కష్టతరమైన సాధ్యంలో ఒక మంచి మెటీరియల్ కోసం మార్కెట్లో ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. నేనైతే ఒక పుస్తకాన్ని రివ్యూ చేయడం జరిగింది. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, జస్ట్ నేను చదివి నేను చూసి ఆ పుస్తకాలను మీకు నేను పరిచయం చేస్తా ఉన్నా. ఇవి శ్రీ లక్ష పబ్లికేషన్స్ అంటే నవచైతన్య కాంపిటీషన్స్ వారి పుస్తకాలండి. ఇవి లక్ష కాంపిటీషన్స్ పబ్లికేషన్స్ అనే వారి చేత ముద్రించబడి ఉన్నాయి పుస్తకాలు. దాదాపుగా అవి పది పుస్తకాలని చెప్తా ఉన్నారు, కానీ పన్నెండు పుస్తకాలు రాబోతా ఉన్నాయి. దాదాపు నేను ఆ ఏడు పుస్తకాలు మాత్రమే ఫస్ట్ సెట్లో వచ్చాయి. మళ్ళీ మిగతా పుస్తకాలు తర్వాత పంపుతామని నాకు చెప్పారు. సో కాబట్టి మొత్తం మొత్తం మీద పన్నెండు పుస్తకాలు వస్తా ఉన్నాయి సెట్లో ఎస్జిటికి సంబంధించి. ఇవి లక్ష పబ్లికేషన్స్ వారి నవచైతన్య కాంపిటీషన్స్ వాళ్ళ పుస్తకాలు. సో ఆల్రెడీ మీ అందరికీ తెలుసండి పుస్తకాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి. ఈ పుస్తకంలో ఉన్న ప్రతి విషయాన్ని నేను దాదాపుగా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తా. మీరు వీలైతే మీకు నచ్చితే కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. రైట్, నాకు ఇక్కడ మొత్తం ఏడు పుస్తకాలు వచ్చాయండి. సో తెలుగు, అలాగే సైన్స్కు సంబంధించి ఫిజిక్స్, కెమిస్ట్రీ ఒక పుస్తకం, బయాలజీ ఒక పుస్తకం, సోషల్ ఒక పుస్తకం, అలాగే సైకాలజీకి సంబంధించిన ఒక పుస్తకం, విద్యా దృక్పథాలకు సంబంధించిన పుస్తకం, అలాగే ట్రై మెథడ్కి సంబంధించిన పుస్తకాలు, అలాగే మిగతా మూడు లేదా ఐదు పుస్తకాలు కూడా, అంటే మ్యాథ్స్, ఇంగ్లీషు, అలాగే ఇంకొకటి జీకే పుస్తకాలు కూడా పంపిస్తామని మనకు తెలియజేయడం జరిగింది. ఈరోజు దీంట్లో ఉన్న విషయాన్ని కనుక గమనిస్తే ఇది మొదటిగా తెలుగు పుస్తకంగా మనం గమనిస్తే ఇదండి. ఈ తెలుగు పుస్తకంలో దాదాపుగా తొమ్మిదవ తరగతి వరకు కొత్త పాఠ్య పుస్తకాలు అనుసరించి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రీవియస్ ప్రశ్నల ఆధారంగా సమగ్ర సమాచారాన్ని ఇస్తామని, నూతన డిఎడ్ పీఎడ్ పుస్తకాల సమాచారంతో మెథడాలజీ ఉందని ఈ విధంగా ప్రతి పుస్తకం నీట్గా కవర్ పేజ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ తర్వాత ఆ ఇండెక్స్ పేజీలు కూడా నీట్గా ఏమేమి ఉన్నాయనే విషయాన్ని కూడా చెప్పి ఫస్ట్ ముందు మాట, అలాగే దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ ముందు మాటలో మన విషయ సూచికలు ఇండెక్స్ పేజీలో కనుక చూస్తే ఒకటవ తరగతి నుంచి ఐదు నాలుగవ తరగతి వరకు ఉన్న కంటెంట్ అంటే యాక్చువల్గా ఒకటి రెండు అడగాలనుకుంటాం, కానీ కవి పరిచయాలకు సంబంధించి అడుగుతారండి. అందుకోసం వాళ్ళు ఒకటవ తరగతి నుంచి కూడా పుస్తకాల్లో ఉన్న కవుల గురించి, రాష్ట్ర చిహ్నాల గురించి ఇవ్వడం జరిగింది. అట్లా పదవ తరగతి వరకు ఉన్న కంటెంట్ ఇవ్వడం జరిగింది. సో అట్లా జాగ్రత్తగా మనం గమనిస్తే ఒకటవ తరగతిలో ఉన్న పాఠంలో ఉన్న కవులు, కవుల పేర్లు, రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర చిహ్నాలు ఇవన్నీ నీట్గా చాలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా రెండవ తరగతి పుస్తకాల్లో, మూడో తరగతి ఉన్న పాఠ్యాంశంలో ఉన్న ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ఇది థర్డ్ క్లాస్లో ఉన్న మొదటి పాఠం తెలుగు తల్లి అండి. ఈ తెలుగు తల్లి కవి పరిచయ బాక్స్ ఐటమ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో అర్థాలు, పాఠ్యభాగం, ఇతివృత్తం, ప్రక్రియలు, గ్రామరు ఇవన్నీ వర్క్ బుక్లో ఉన్న సమాచారాన్ని కూడా ఇచ్చారండి. యాక్చువల్గా మనం వర్క్ బుక్ మళ్ళీ తీసుకోవాలంటే కష్టం కాబట్టి జాగ్రత్త చూడండి, వర్క్ బుక్లో ఉన్న సమాచారాన్ని కూడా ఇచ్చారు. సో ఈ విధంగా ప్రతి పాఠాన్ని వాళ్ళు చాలా జాగ్రత్తగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ బాగా మంచి లైన్ టు లైన్ ఇవ్వటం జరిగింది. దాదాపుగా మంచి పుస్తకం అండి ఇది. సో కాబట్టి ఒక ఒకసారి మీ అందరికీ ఒక ఆరో తరగతి లేదా ఏడవ తరగతిలో ఉన్న పాఠ్యాంశాన్ని కూడా నేను పరిచయం చేసే ప్రయత్నం చేస్తా. ఇది ఆ ఏడవ తరగతిలో మొదటి పాఠం అక్షరం అనే పాఠం. ఈ అక్షరం అనే పాఠాన్ని వాళ్ళు చాలా చక్కగా ఉద్దేశము, ఇతివృత్తము, కవి పరిచయం, అలాగే పర్యాయ పదాలు, ప్రకృతులు, విభక్తులు, ఇలా బాక్స్లో కూడా వాళ్ళు ఆ పాఠంలో ఉన్న కంటెంట్ కూడా ఇస్తూ ఉన్నారండి. చూడండి, నీట్గా ఇచ్చారు. సో ఈ విధంగా మొత్తం మీద మనం ఈ పుస్తకాన్ని చదివితే చాలు మంచి మార్కులు వచ్చే అవకాశం ఉన్నది. సో మంచిగా విభక్తుల గురించి అలాగే దానిలో ఉన్న విషయాలన్నింటినీ కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. అలాగే దాని చివరిలో చివరిలో మెథడాలజీకి సంబంధించిన విషయాలు కూడా ఇచ్చారండి. సో మెథడాలజీకి సంబంధించి అన్ని ప్రతి పాఠ్యాంశాన్ని వీళ్ళు వివరించడం జరిగింది. మెథడాలజీలో మనకు దాదాపుగా తెలుగు మెథడాలజీకి సంబంధించి దాదాపు కొంచెం సిలబస్లో కూడా ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్లో ఉన్న విషయాన్ని వాళ్ళు చెప్తూ మొదటిగా ఏమేమి ఉంటున్నాయనే విషయాన్ని కూడా వాళ్ళు చక్కగా చెప్పడం జరిగింది. సో ఇది మెథడాలజీ సంబంధించి భాషా, సమాజము, సాహిత్య ప్రక్రియలు అనే విషయాన్ని ఈ విధంగా చూపించడం జరిగింది. సో నీట్గా వాళ్ళ ప్రతి పాయింట్ని చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా మనం కొనుక్కుంటే మనం మంచి మార్కులు గెయిన్ చేసుకోవడానికి ఈ పుస్తకాలు మంచిగా ఉపయోగపడతాయనే విషయంలో సందేహం లేదు. రైట్, ఇది ఈవీఎస్కు సంబంధించిన మెటీరియల్ అనుకోవచ్చు. యాక్చువల్గా టెట్లో మనకి ఈవీఎస్కి థర్టీ మార్క్స్ అంటే సైన్స్ సోషల్ కలిపి ఈవీఎస్ ఉంటుందండి. కానీ డిఎస్సీలు రెండు వేరువేరుగా ఉంటాయి. కాబట్టి శ్రీ లక్ష్య పబ్లికేషన్ నవచైతన్య వారు ఏం చేస్తా ఉన్నారంటే ఈ ఈవీఎస్కి సంబంధించి మూడు పుస్తకాలు ఇచ్చారు. అంటే సైన్స్ కంటెంట్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఒక పుస్తకం, అలాగే బయాలజీ ఒక పుస్తకం, అలాగే సోషల్ కంటెంట్కి సంబంధించి మూడు పుస్తకాలు ఇచ్చారు. సో దీంట్లో ఒకసారి గమనిస్తే నేను వీటిని పరిచయం చేసే ప్రయత్నం చేస్తే ఎట్లా ఉంటుందనేది. ఇది ఏడవ తరగతికి సంబంధించిన ఒక పుస్తకం అండి. ఇది మీ టెక్స్ట్ బుక్ మీ అందరికీ తెలుసు. ఈ ఏడవ తరగతిలో సామాన్య శాస్త్రంలో సంబంధించి మొదటి పాఠం ఏంటిదంటే మొక్కలలో పోషణ అనే పాఠం ఉంటుంది. ఈ మొక్కలలో పోషణ అనే పాఠం ఉంటుంది. ఈ పాఠానికి సంబంధించి ఇది యాక్చువల్ దేనికి సంబంధించింది, బయాలజీకి సంబంధించి. సో బయాలజీలో సంబంధించిన ఈ పుస్తకాన్ని మనం తీసుకున్నాం. సైన్స్ కంటెంట్లో ఉన్న పుస్తకాన్ని ఏ విధంగా రాసిన చూస్తే మీరు నీట్గా తీసుకోవడానికి బాగుంటుంది. ఈ సైన్స్లో బయాలజీలో మనకు మూడవ తరగతి నుంచి ఇవ్వడం జరిగింది. మూడవ తరగతి నుంచి ఐదో తరగతి లాగా ఒకటి ఈవీఎస్ ఇచ్చారు. ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు కూడా ఇచ్చారు. సో మూడవ తరగతిలో కూడా ఈ ఆనందమైన కుటుంబం ప్రతి లైన్ టు లైన్ ఇవ్వటం జరిగిందండి. అలాగే ఈ యొక్క సైన్స్ పుస్తకాలలో మనము లాస్ట్లో అభ్యాసాలు ఉండటం కానీ లేదా వర్క్ బుక్లో ఉన్న సమాచారాన్ని కానీ చాలా నీట్గా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఆరవ తరగతిలోనో ఇది ఏడవ తరగతి పాఠ్యపుస్తకం, ఇది ఏడవ తరగతి పాఠ్యపుస్తకం కాబట్టి ఏడవ తరగతిలో ఉన్న సమాచారాన్ని మనం ఇక్కడ నీట్గా మనకు అర్థమవుతుంది. ఆరవ తరగతి జనరల్ సైన్స్ అని అట్లా మనం ఏ పాఠం తీసుకోవాలనుకున్నా కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఏడవ తరగతి మొదటి పాఠం చూశారండి, మొక్కలలో పోషణ. మీ అందరికి కనపడతా ఉందనుకుంటా. ఈ ఏడవ తరగతి మొక్కల్లో పోషణ అనే పాఠాన్ని వీళ్ళు లైన్ టు లైన్ ఇక్కడ ఉన్న కాన్సెప్ట్ అంతా తీసుకొని ఒక మనకి నోట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి నీట్గా ఇవ్వడం జరిగింది. మనకి టెక్స్ట్ బుక్లో ఉన్న సమాచారాన్ని తీసుకున్నప్పటికీ చివరిలో అభ్యాసాలు అని ఉంటాయండి. పాఠంలో ఈరోజు చూస్తే మనకి ఇక్కడ మొత్తం అభ్యాసాలు, కణాలు ఇట్లా ఉంది, పూతికాహారులు ఇవన్నీ నీటి కిరంజన సంయోగక్రియ అన్నీ రాశారు. కానీ మనకి చివరిలో అభ్యాసాలను ఉంటాయి. మనకి పాఠం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఇవి మనం ఏం నేర్చుకున్నాం ఉంది, కానీ తర్వాత ఇక్కడ అభ్యాసాలను ఉంది చూడండి, అభ్యాసాలను చూడండి. ఈ అభ్యాసాలకు సంబంధించిన విషయాలు తెలియక చాలామంది గైడ్లు కొనుక్కోవాలి, ఇన్ని గైడ్లు కొనుక్కోవాలి, ఎట్లా తెలుసుకోవాలని ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ మనకు నీట్గా మన మెటీరియల్లో ఇక్కడ ఏడవ తరగతి జనరల్ సైన్స్లో అభ్యాసాలను ఇచ్చి ఆ అభ్యాసాల్లో సంబంధించిన ప్రతి లైన్ టు లైన్ వాళ్ళ ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్లో మీకు తెలుసు అని ఇవ్వడం జరిగింది. చూడు చూడండి ఇక్కడ మొదటిగా ఆరో ప్రశ్న మనం చూస్తే సేమ్ తమ ఆహారాన్ని తామే తయారు చేసుకుంటాయి కాబట్టి మొక్కలను డాష్ అంటారు. సో ఇక్కడ జాగ్రత్తగా అదే తమ ఆహారాన్ని తామే తయారు చేసుకుంటారు కాబట్టి మొక్కలు డాష్ స్వయం పోషక, ఇటువంటి అభ్యాసాలకు ఆన్సర్లు కూడా ప్రతి పాఠానికి వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో మంచి పుస్తకం ఇది, సైన్స్కు సంబంధించిన పుస్తకాలు. అలాగే అంటే పాఠంలో చివరన ఉన్న అభ్యాసాలు మీకు తెలుసా ఇలాంటి బాక్స్ ఐటమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించిన పుస్తకాలు. ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీలో కూడా మొదట మనం నెక్స్ట్ చూసుకుంటే ఆరవ తరగతి నుంచి పుస్తకాలు ఉన్నాయి. పదార్థాలు, పదార్థాల సమూహాలు, ఇవన్నీ నీట్గా ప్రతిదీ వాళ్ళ అభ్యాసాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా ప్రతి పరిచయాన్ని ఉదాహరణ సోషల్ కనుక తీసుకుంటే మంచి కొత్త పుస్తకాలు వచ్చాయండి. ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ కొత్త పుస్తకాలు రావడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నాయి కానీ ఎయిత్ క్లాస్ నాలుగు పుస్తకాలు ఉండే. ఇప్పుడు చూడండి ఎయిత్ క్లాస్ భూగోళ శాస్త్రం పుస్తకం, చరిత్ర, అలాగే పౌరశాస్త్రం, ఇలా నీట్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో మూడవ తరగతిలో ఉన్న సోషల్ కంటెంట్ని ఈ విధంగా రాస్తూ అంటే మూడు నాలుగు ఐదు తరగతుల్లో ఉన్న ఈవీఎస్ని సోషల్గా సోషల్, సైన్స్కి సైన్స్ విభజించారు. సో ఆ విధంగా మంచి పుస్తకాన్ని వీరు తీసుకొని రావడం జరిగింది. అలాగే ఆ మొత్తం మీద అభ్యాసాలు పాఠంలో చివరిలో ఉన్న అభ్యాసాలని పెట్టె పెట్టెలేస్తూ ఒక మంచి బాక్స్లో వాళ్ళు ఈ విధంగా తీసుకొని రావడం జరిగింది. మంచి పుస్తకం కాబట్టి చదివికొని మనం మా లెక్కలో ఏదైనా ప్రాక్టీస్ చేయగలిగితే మంచి మార్కులు వస్తాయనే విషయంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. సో ఈ యొక్క NavaChaitanya Competitions వాళ్ళు ఒక మంచి ప్రయత్నం చేశారనే విషయాన్ని మనం నీట్గా అర్థమవుతా ఉంది. పదవ తరగతి వరకు ఉన్న కాన్సెప్ట్ మొత్తాన్ని తీసుకొని వచ్చారు. సో ఇది పదవ తరగతిలో ఉన్న స్వతంత్ర భారతదేశం అనే పాఠం. సో మంచి పుస్తకాన్ని వీళ్ళు తీసుకొని రావడం జరిగింది. సో కాబట్టి వీలైతే దీన్ని కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి, మీరు సంపాదించుకునే ప్రయత్నం చేయండి. ఇక సైకాలజీ, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అలాగే మెథడాలజీకి సంబంధించి మనం గమనిస్తే ముందుగా ట్రై మెథడ్స్ గమనిస్తే మనకు తెలుగు ఇంగ్లీష్లో మెథడాలజీ దాంట్లోనే వస్తుందండి. అంటే మనకి తెలుగులో ఇచ్చిన ఈ యొక్క బుక్లోనే తెలుగు కంటెంట్ మరియు మెథడ్స్ వస్తూ ఉన్నాయి. అలాగే ఇంగ్లీష్ కూడా సేమ్ మెథడాలజీ దాంట్లో వస్తుంది. కానీ మ్యాథ్స్, సైన్స్, సోషల్ సంబంధించి ఈ మెథడాలజీ పుస్తకాన్ని మనం గమనిస్తూ ఉంటే సో ఇక్కడ మనకి సైన్స్కు సంబంధించి మొత్తం సిలబస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నీట్గా ఈ సిలబస్లో మ్యాథ్స్కు సంబంధించిన టాపిక్స్, అలాగే సైన్స్కి సంబంధించి సోషల్ సంబంధించిన బుక్స్ ఇచ్చారు. అలాగే మొత్తం మీద పన్నెండు మార్కులు వస్తాయనేసి జిఎస్సిలో దాదాపు ట్వంటీ ఫోర్ బిట్స్ ఇవి డిఎస్సిలో వస్తాయనే విషయాన్ని మనం గమనించారు. సో ఈ విధంగా మొత్తం మీద మనం విశేష సూచిక కనుక గమనిస్తే స్వభావం, పరిధి, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు ఈ విధంగా మొత్తం మనకు నీట్గా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ స్వభావం పరిధిలోనే మ్యాథ్స్కి సంబంధించి, సైన్స్కి సంబంధించి అలా మొదలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఉన్న ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎగ్జామ్ మనకి జరిగేటప్పుడుగా ఎగ్జామ్లో ప్రీవియస్ ఎగ్జామ్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ప్రీవియస్ ఎగ్జామ్ బిట్స్ కూడా నీట్గా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు ఏ బిట్స్ వచ్చాయనే విషయాన్ని కూడా మనకి నీట్గా ప్రాక్టీస్ చేసుకోవడానికి, అంటే ఆ పాఠం చదివేటప్పుడే గతంలో ఏ విధంగా ప్రశ్న అడిగారనే విషయాన్ని కూడా మనం చదువుతూ అర్థం చేసుకుంటూ మనం రాయొచ్చు. సో ఆ విధంగా మనకి ప్రీవియస్ బిట్స్ ప్రతిదానికి ఇట్లా ఒక గీత కొట్టేసేసి వాళ్ళు ప్రీవియస్ బిట్స్ ఇస్తూ వచ్చారు. సో అట్లా మంచిగా ఇట్లా ఇచ్చే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఆ మంచి పాఠ్య పుస్తకం లేదా పాఠ్య పుస్తకం, ఎందుకంటే మనకి మెథడాలజీ సంబంధించి చాలా పుస్తకాలు మనం సేకరించుకోవాలి, మంచి మెటీరియల్ ఎక్కడ దొరకవు. సో అలాంటప్పుడు ఏ విధంగా చూడండి, ఇక్కడ మనకి రెండు వేల పద్దెనిమిది డిఎస్సికి సంబంధించి ప్రశ్నలు ఏ విధంగా అడిగిన బాక్స్ ఐటమ్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ విధంగా మంచిగా వాళ్ళు నీట్గా తీసుకొని రావడం జరిగింది. మనం ఒకసారి చదివి దాన్ని అర్థం చేసుకోగలిగితే మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి దాని విధంగా బాక్స్ ఐటమ్ ఇచ్చారు. సో ఇది రెండు వేల పద్దెనిమిది డిఎస్సి అనేసి, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది డిఎస్సినే జనవరిలో జరిగిన ఆ యొక్క బిట్స్, ప్రీవియస్ బిట్స్ కూడా ప్రతి పాఠానికి రాసుకుంటూ వచ్చారు. ఇక సైకాలజీ అలాగే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పుస్తకాన్ని తీసుకుని వస్తే ఈ సైకాలజీ పుస్తకం కూడా చాలా మంచిగా తీటుకొని వాళ్ళు తీసుకొచ్చారండి. చూడండి, మంచి ఇండెక్స్లో శిశు వికాసము, వైయక్తిక భేదాలు, అభ్యసన మూర్తిమత్వం అనిస్తూ ఈ యొక్క సైకాలజీలో చివరిన మనకి ప్రీవియస్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మనకి అర్థం కాకుండా ఉంటాయో అలాంటి పదాలకి అర్థ వివరణ, వికాస దిశా నియమం అంటే ఏందో అనుకుంటాం, కానీ అవి నీట్గా వివరణ ఇస్తూ నీట్గా రాసుకుంటూ వచ్చారు. సో మనం ఎగ్జామ్లో ఏ విధంగా ప్రజెంటేషన్, ఎందుకంటే సైకాలజీ అప్లికేషన్ టైప్ బిట్స్ ఎక్కువ అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు అర్థం చేసుకోకుండా ఉంటే మనం కష్టం అవుతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని చాలా నీట్గా అర్థం చేసుకునే విధంగా వాళ్ళు బాక్స్ ఐటమ్స్ తీసుకొని రావడం జరిగింది. సో ఇది మంచి పుస్తకం అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ జాగ్రత్త చూస్తే ఈ విషయగత పత పరీక్షల్లో మూర్తిమత్వానికి సంబంధించి మంచి చూడండి, ఇట్లా ఒక ఆరోగ్య దుశ్చింత అంటే అర్థం ఏంటో చూడండి కూడా నీట్గా రాశాడు. అలాగే ఇంగ్లీష్లో ఇస్తున్నారు, తెలుగులో ఇస్తున్నారు, ఇట్లా ఇచ్చారు. చివరన మనకి ప్రీవియస్ బిట్స్ కూడా ఇచ్చారు. అంటే ప్రీవియస్ బిట్స్ అంటే రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఏ విధంగా అయితే జరుగుతూ ఉన్నాయో ఆ రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ప్రీవియస్ అంటే రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో జరిగిన బిట్స్ అన్నీ కూడా నీట్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏ స్పెల్ ఎప్పుడు వచ్చాయి అనేది, ఎప్పుడు ఎగ్జామ్ జరిగింది అనేది, అలాగే రెండు వేల పద్దెనిమిదిలో అలాగే రెండు వేల ఇరవై రెండులో జరిగిన డిఎస్సికి సంబంధించిన బిట్స్ కూడా వాళ్ళు సంబంధించి ఇస్తున్నారు. సో కాబట్టి మంచి ప్రాక్టీస్ కోసం కూడా ఈ పాత ప్రశ్నాపత్రాలు ఉపయోగపడతాయంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే విద్యా దృక్పథాలకు సంబంధించి కూడా పుస్తకం మనకి రావడం జరిగింది, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సంబంధించి. ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో మంచి ముందుగా వాళ్ళు సిలబస్ తీసుకొని వచ్చారు. ఆ సిలబస్ తర్వాత ఆ సిలబస్కి సంబంధించిన ఇండెక్స్ పేజీ కూడా మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవైకి సంబంధించిన నూతన జాతీయ విద్యా విధానాన్ని రాసుకుంటూ వచ్చారు. అట్లు ప్రీవియస్ పేపర్స్ కూడా అట్లా మంచి నీట్గా ఆ ప్రతి పాత పుస్తకంలో పాత ప్రశ్న ప్రశ్నాపత్రాలు ఉన్నాయి. అలాగే పాత ప్రశ్నాపత్రాలు ప్రాక్టీస్ చేసుకుని ఉపయోగపడతాయి. లైన్ టు లైన్ని వాళ్ళు పిన్ టు పిన్గా మనకు మంచిగా గ్యా గ్యాదర్ చేస్తూ ఉన్నారు. సో వీటిని మనం పొందుకోవాలి అంటే యాక్చువల్గా NavaChaitanya Competitions వారి యొక్క ఫోన్ నెంబర్కి మనం కాంపిటీషన్ మనం చేస్తే సరిపోద్ది. దాదాపు దాదాపు ఒక్కొక్క పుస్తకం దాదాపు రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు ఇస్తా ఉన్నారు. దాదాపు పది పుస్తకాల వేల దాదాపు పద్దెనిమిది వందల రూపాయలు వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్లస్ రెండు వందల రూపాయలు పోస్టల్ ఛార్జీ కూడా పడతా ఉన్నాయి. సో వాటిని పొందుకోవడానికి ఈ నెంబర్లకు మీరు కాల్ చేయాలి. పుస్తకాన్ని మీరు సంపాదించుకోవాలి అంటే, ఈ పుస్తకాలు దొరకాలి అంటే మీకు ఈ కింద కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది చూడండి. Nine six four zero seven seven one seven four six eight, nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. ఈ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. లేకపోతే ఇవి ఒకటి నుంచి పదవ తరగతి అంటే మూడో తరగతి నుంచి పదవ తరగతి పాఠ్యపుస్తకాల ఆధారంగా మెటీరియల్ తయారు చేయడం జరిగింది. అలాగే పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ ఆర్టీసీ కొరియర్ ద్వారా కానీ పంపించడం జరుగుతూ ఉంది. సో మొత్తం వేల ఎయిటీన్ హండ్రెడ్ అంటే దాదాపు పన్నెండు పుస్తకాలు పద్దెనిమిది వందల రూపాయలకు వస్తాయండి. ఒకసారి గమనించండి, మార్కెట్లో ఒక పుస్తకం దాదాపు రెండు వందల రూపాయలు ఉంటే పన్నెండు రెండు రెండు వందల రెండు వేల నాలుగు వందల రూపాయలు. కానీ వీళ్ళు ఒక పుస్తకం దాదాపుగా రెండు వేల వందల యాభై తొమ్మిది రూపాయలు, మూడు వందలు అట్లా ఇచ్చారు. సో ఇట్లా మొత్తం వేసుకున్న దాదాపు మూడు వేల రూపాయలు పడతా ఉంటుంది, రెండు వేల నాలుగు వందలు మూడు వేలు దాకా పడతా ఉంటుంది. సో కాబట్టి పన్నెండు పుస్తకాలని కేవలం పద్దెనిమిది వందల రూపాయలకి వాళ్ళు ఇవ్వబడతా ఉన్నాయంటే చాలా మంచి ఆలోచన. కాబట్టి మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. రెండు వేల ఐదు వందల నుంచి వరద వస్తున్న ఉన్నాయి అంటే పద్దెనిమిది వందల రూపాయలు వాళ్ళు చెప్తా ఉన్నారు, ప్లస్ రెండు వందల రూపాయలు పోస్టల్ ఛార్జీ. సో మన Prananya Education Channel వారి కింద కూడా వారికి మీరు ఒకసారి మాట ఇస్తే వాళ్ళు కొంచెం డిస్కౌంట్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి మీరు కాల్ చేసినప్పుడు Prananya Education Channel Rajesh sir గారు చెప్పారండి, కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి అని చెప్తే వాళ్ళు కొంచెం డిస్కౌంట్ ఇస్తారు. సో రెండు వేల రూపాయలు తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి మనం యూజ్ చేసుకోండి. శ్రీలక్ష్య పబ్లికేషన్స్ వారి నవచైతన్య కాంపిటీషన్స్ పుస్తకాలని మీరు పొందుకొని అలాగే టీచర్ జాబ్ పొందుకొని మంచి టీచర్గా ఈ యొక్క మీ జీవితంలో జీవిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you for watching.